మహాపురుషుడు ఎన్టీ రామారావు గారు మొదట సినీ రంగంలో ప్రవేశించి ఎన్ని రకాల పాత్రలైనా ఆయన సాంఘిక పాత్రలైనా కానీ, దేవతామూర్తి పాత్రలు కానీ, సంసారపరంగా పాత్రలు కానీ, సాంఘిక పరంగా పాత్రలు కానీ, దేంట్లో కూడా ఉట్టిపడినటువంటి అవతార పురుషుడుగా ఆయన ప్రజల గుండెల్లో నాటుకుపోయి ఆ విధంగానే తొమ్మిది నెలల అనతి కాలంలోనే ముప్పై ఐదు వేల కిలోమీటర్లు యాత్ర చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఘన విజయం సాధించిన వ్యక్తి ఓ మహాపురుషుడు తెలుగుదేశం పార్టీ ఆనాటి అధినేత నందమూరి తారక రత్న ఎన్టీ రామారావు గారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నో సంస్కరణలు తీసుకొని వచ్చి మొట్టమొదటిసారిగా బీద ప్రజలకు రెండు రూపాయలు కిలో బియ్యాన్ని అందజేసి, మహిళలకు రిజర్వేషన్ అరేంజ్ అరేంజ్ చేసి, అలాగే రెడ్డి కర్ణాలు పోస్టులు తీసేసి తెలంగాణలో పట్వారీ తనాన్ని రద్దు చేసిన మహనీయుడు, అరాచకాలను ఎదుర్కొన్న వ్యక్తి, ఆనాటి కాంగ్రెస్ని ఎదిరించి వీరోచితంగా పోరాడి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీని ఆయన మరణానంతరం కూడా చంద్రబాబు నాయుడు గారు మిగతా నాయకులందరూ కూడా బుధ సంస్కారాలు వేసుకొని వచ్చి అన్ని పార్టీలతో, కాంగ్రెస్ పార్టీతో కానీ భారతీయ భారతీయ జనతా పార్టీతో కానీ పోరాడి నిలదొగ్గ దగ్గ వ్యక్తి ఎవరంటే, పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఒక పోరాట పటిమ కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఆయనకు రామారావులో ఉండే గుణాలు ఆయన కచ్చిపుచ్చుకొని ఎంతో అనుభవం గడించి ఈ ఇంత ఇన్ని రోజులు ఆ పార్టీని ముందుకు తీసుకొని వచ్చిన మహనీయుడు. ఆయన సంస్కరణలు అమలు చేస్తూ ఇంకా ఎక్కువ పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తూ పార్టీని ఈరోజు నిన్న జరిగిన ఎలక్షన్లో ఒక్కొక్క రాక్షస పాలన నుంచి బయటపడేదానికి తండ్రి కొడుకులు కానీ, మిగతా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎంతో శ్రమించి ఈరోజు నరరూప రాక్షసుడు మహిళాసుర వర్ధంతి మనం ఐదో తేదీ చేసుకోవాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తే తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి గౌరవనీయులు పెద్దలు వరదారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడారు. ఈ జిల్లా పది సీట్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కన్నా ఎక్కువ మెజార్టీతో ఇక్కడ ఆయన గెలుస్తారు తప్పకుండా. అలాగే రాష్ట్రంలో కూటమి కూడా అత్యంత మెజార్టీతో కూటమి కూడా గెలిచి మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యంగా యువతుడికి కూడా ప్రతి పేద కుటుంబంలో బీసీ వర్గాలలో కూడా రామారావు రామారావు గారు తన హృదయాల్లో ఉంటారు. ఎందుకంటే సినీ రంగ అభిమానులు కానీ రాజకీయంగా చైతన్యం తెచ్చిన రామారావు గారు వాళ్ళ హృదయాల్లో, బీసీ వర్గాల్లో కూడా వాళ్ళ హృదయాల్లో ఉన్నారు. కాబట్టి ఆయన నేను ఇంకా రెండు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాలైనా రామారావు గారిని మనము మర్చిపోలేము. మహాత్మా గాంధీని, నెహ్రూను, సర్దార్ వల్లభాయ్ పటేల్ని, ఇట్లాంటి వాళ్ళను, ప్రకాశం పంతులు ఇట్లాంటి వాళ్ళు ఈ విధంగా మర్చిపోలేము. వాళ్ళకన్నా ముఖ్యమైన వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రానికి కలిగిన వ్యక్తి రామారావు గారు. ఫస్ట్ మొదటి మొదటిసారిగా కొన్ని ఇక్కడ తీర్మానాలు చేసి పార్టీ అధిష్టాన వర్గానికి పంపాలని చెప్పేసి మీ అందరూ ఆమోదం తెలిపినాక పంపాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం ఎన్టీ రామారావు గారికి ఆయన చేసిన కృషికి, ప్రజల్లో చైతన్యం తెచ్చిన దానికి, సామాజిక న్యాయం చేసిన దానికి భారతరత్న ఆయనకి ఇవ్వాలని చెప్పేసి మొట్టమొదటిగా ప్రజల ఆమోదంతో, కార్యకర్తల ఆమోదంతో ఇక్కడి నుంచి తీర్మానం చేయడం జరుగుతుంది. రెండోది, ప్రొద్దుటూరు పట్టణానికి పీడించేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఎక్కువ దోమలు ఉన్నాయి. తప్పకుండా కేంద్రంతో కూడా పోరాడి అందరము కలిసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ నిధులతో, రాష్ట్ర ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్తో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని కూడా మనము సాధించుకోవాలని చెప్పేసి మీ అందరి అభిప్రాయం ప్రకారం ఇక్కడ నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీర్మానించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మూడోది, మన మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు కూడా మెడికల్ కాలేజీ తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, మెడికల్ కాలేజీ ఇస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దాన్ని కూడా మీ అందరి అభిమాన అభిమతంతో ఆమోదించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నాలుగోది, ప్రొద్దుటూరులో యువత ఎక్కువ ఉంది, నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు. ఒకటి మంచి ప్లేస్ చూసుకొని హైవేల దగ్గర ఒక వెయ్యి ఎకరాలు, వీలున్నంతకాలికి ఎనిమిది వందల ఎకరాలు కానీ వెయ్యి ఎకరాలు కానీ అప్రోచ్ పార్క్ అంటే నే ఏపీఐఐసి కింద ల్యాండ్ అక్విజిషన్ చేసి ఇండస్ట్రీలను డెవలప్మెంట్ చేసేదానికి, యువతకు ఉపాధి కల్పించేదానికి కూడా ఈ కార్యక్రమాన్ని కూడా అప్రూవ్ చేసి పంపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏమంటే, పార్టీలో ఉండి పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేసి చేసిన వాళ్ళు ఉంటే, అలాగే పార్టీలో ఉండి పనిచేయని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, అటువంటి వాళ్ళని గుర్తించి పార్టీ మీ అందరి నిర్ణయం ప్రకారము పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి ఏకగ్రీవంగా ఈ ఉండే ప్రజలందరి ఆమోదంతో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నా.